Just ఇది యాక్చువల్గా ఈరోజు మళ్ళీ రోడ్ సైడ్ వెళ్తుంటే కన్నా hyderabadలో కనబడుతుంటాయి కదండి, అలా చూస్తే యాంటిక్ పీసెస్ టైపు ఒక ఒక రకమైన వుడెన్ ఐటమ్స్ కనబడుతున్నాయి అన్నమాట. చాలా బాగుంది. యాక్చువల్ ఇక్కడ మనం గొప్ప విషయం ఏంటంటే hyderabadలో మనం గమనించామంటే ఏ స్ట్రీట్ లైట్స్ దగ్గర కానీ, అదే మన ట్రాఫిక్ లైట్స్ దగ్గర కానీ, ఈ రోడ్ సైడ్ ఎవ్రీ వీక్ ఒక కొత్త ఐటమ్ చూపిస్తారు. డెఫినెట్గా వాళ్ళ సేల్స్ క్యాపబిలిటీని చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక సైకిలు, పాల క్యాన్లు, అంటే పిల్లలు కొంచెం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. ఇవన్నీ కూడా wooden toys అనమాట. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కూడా మినియేచర్వి. మనకు ఒకవేళ వీల్స్ కానీ ఊడిపోయినా కూడా మళ్ళీ మనమే స్క్రూ టైట్ చేసుకోవచ్చు. అన్నీ అలాంటివే. ఇది చూడండి రిక్షా, ఇవన్నీ ఇప్పుడు పిల్లలు చూడలేదు కదా, అలాంటి పిల్లల కోసం ఎన్ని చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే షోకేస్ ఐటమ్స్ కూడా పెట్టుకోవచ్చు ఇవన్నీ మనం. ఇవి కొంచెం స్టాండర్డ్గానే ఉంటాయి. ఇంతకుముందు కూడా మేము ఒకసారి కొనిన్నాము. ఈరోజు మేము ఈ ట్రాక్టర్ తీసుకుంటున్నాం. మా వాడు అడిగాడు, చిన్నది పెద్దది రెండు ట్రాక్టర్లు ఉంటే మాకు పెద్ద ట్రాక్టర్ కావాలంటే కంపల్సరీగా అని చెప్పాడు. అదే ఆల్మోస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటే త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. That's very fine. ఇది చూడండి రాకింగ్ చైర్ ఉంది, వెనకాల టీ కప్ సాసర్స్కి సంబంధించి. ఇది వచ్చేసి ఈ ఐటమ్స్ చిన్న మంచాలు. ఇవి చూసారా పాతకాలం టెలిఫోన్స్ మనకి ఇవి ఇప్పటికి స్టిల్ వర్కింగ్. ఇవి మనకు కన్నా ల్యాండ్ లైన్ ఉంటే కన్నా ఇంట్లో ఇది వర్క్ చేస్తుంది. దానికి వైర్ కనెక్షన్ కూడా ఉంది, అది అడిగాము. Even it is working properly actually, బాగా వర్క్ చేస్తుంది యాక్చువల్గా. ఇది చూసారా gramophone రికార్డ్, చాలా మందికి తెలియదు ఇది. ఇప్పుడు ఇది ఉంది gramophone వర్కింగ్లోనే ఉంది ఈ gramophone. అక్కడ ఫస్ట్ చూసారా చిన్నవి, అవన్నీ వచ్చేసి Showpiece, బట్ ఇది వచ్చేసి వర్కింగ్, ఇది ఒరిజినల్ అనమాట. ఇది six thousand five hundred rupees పడుతుంది. బట్ ఈ రికార్డ్స్ ఉన్నాయి చూసారా, ఆ రికార్డ్స్ మనకు దొరకడం కష్టంగా ఉంది. లేకపోతే బట్ ఏంటంటే చాలామంది ఏం చేస్తున్నారు, తీసుకొని వచ్చి ఇంట్లో ఒక Showpiece మాత్రం అయితే పెట్టుకుంటున్నారు. టెలిఫోన్స్ అయితే వర్కింగ్ అండి, మనకు two thousand two thousand two hundred కల్లా వస్తాయి అవి. అలాంటివన్నీ మనం ఇంట్లో ల్యాండ్ లైన్ కనెక్షన్ ఉంటే పెట్టుకోవచ్చు, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే అలాంటివి కూడా ఉన్నాయనుకోండి టెలిఫోన్లు, ఇంట్రెస్ట్ మనం ఈ మొబైల్ పక్కన పెట్టేసి ఈ టెలిఫోన్ కూడా వాడతాం. ఇలాంటివి వాడినప్పుడు కొంచెం ఈ మొబైల్ కూడా పక్కన పెట్టచ్చు. ఇది వచ్చేసి బుక్ రీడింగ్కు పనికొస్తాయి. ఇవన్నీ కొన్ని చెన్నపట్నం ఈ టైస్ ఉంది చూసారా, ఈ చెన్నపట్నంలో కూడా దొరుకుతాయి మన కర్ణాటకలో. బట్ ఈ మాల్ అంతా వాళ్ళకు సారంగ్పూర్ అని ఉత్తరప్రదేశ్లో ఉంటుంది, అక్కడి నుంచి వచ్చిందంట ఇది. మనకు కొన్ని టైప్ ఆఫ్ ఈ వుడెన్ ఐటమ్స్ ఉన్నాయి కదా, చెన్నపట్నం అని ఒకటి ఉంటుందండి కర్ణాటకలో, మైసూర్ దగ్గర, అది కూడా బాగా అమ్ముతారు. బట్ ఇది ఈ కొత్త ఈ టైప్ ఆఫ్ టెలిఫోన్స్ ఇలాంటివి దొరకవు, కానీ మీకు wooden toys కానీ ఇలాంటివి చెన్నపట్నం ఎప్పుడన్నా మీరు మైసూర్ సైడ్ విజిట్ చేస్తే కానీ ఈజీ దొరుకుతాయి. చూడండి ఇది ఎంత బాగా వర్క్ చేస్తుందో. నేను నా నెంబర్ డైల్ చేసుకొని చూసుకున్నాను ఒకసారి ఎలా వర్క్ చేస్తాను, చాలా ఏళ్ళు అయిపోయింది, ఎప్పుడో చిన్నప్పుడు చూసాం కదా అని చెప్పేసి జస్ట్ చూశాను. యాంటిక్ కలెక్షన్ అంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, నాకు కూడా అలా ఇంట్రెస్ట్ ఉంది. బట్ ఫ్యూచర్లో చూద్దాము, కొనొచ్చు మనము, కొని ఇంట్లో పెట్టుకోవచ్చు. బాగా మావాడు చూడండి ఎంజాయ్ చేస్తున్నాడు అసలే, హలో అంటున్నాడు దాన్ని పట్టుకొని. నేను కూడా అన్నానులేండి, వాడే కాదు. అదే చూడండి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాడు. మావాడు ట్రాక్టర్ కొని వచ్చాడు కదా, ఎక్కడికైనా వెళ్ళే ఉంటే కంపల్సరీ ఒక ఐటమ్ ఉంటుంది. ట్రాక్టర్ వచ్చింది, మేము ఏదైనా చూడడానికి పోతే ఆడు కొని తీరుతాడు. బట్ సంభవ్ పిల్లలు ఉండేది కూడా జస్ట్ ఎంజాయ్మెంట్ కోసమే కదా వాళ్ళకి ఇవన్నీ. Let them play all the things. Okay, అలా చూడండి ఎంత ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇలాంటివి తీసుకోవచ్చు, they are they will play all the things. మా పిల్లలకు కూడా కొంచెం ఇలాంటివి అంటే బాగా ఇంట్రెస్ట్, ఇట్లా ఏదైనా ఆడి ఆడిచ్చే ఐటమ్స్ ఇట్లాంటివన్నీ. మీరు కూడా ఎప్పుడన్నా ఎక్కడైనా Street shopping ఉంటే జస్ట్ ఒకసారి ట్రై చేయండి. యాంటిక్ పీసెస్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు రీ రేట్స్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. Just take a try.